బాదా అని బాందా ఇంకో మీరో పిచ్చోల్ బాందనట ఆయన ఆయన సొంత కాన్షియన్సీలనే ఇప్పుడు జడ్పీడీసీలు గెలుతాడో లేదు పెట్టమని రాదు ఎలక్షన్కి తెలుతుంది ఏమంటున్నా అంటే మాటలు కోటలు దాటితే రేవంత్ రెడ్డి ఇంకా కూడా పడిపోతారు ఆయనకు అర్థం కాదు మీరు కూడా మాటలకు ఈయన గీ మాటలు చెప్పి ఆ కుర్చీలో కూర్చున్నాడు ఏదో అది చెప్పి ఇది చెప్పి నాలుగు వందల ఇరవై అడ్డమైన హామీలు ఇచ్చి ఢిల్లీకి వెళ్ళి టూరిస్టులను తీసుకొచ్చి ఈ డిక్లరేషను ఆ డిక్లరేషను నేను ఒక్కటి అడుగుతున్నా వంద సీట్లు గెలవాలి ఎట్లా గెలవాలి ప్రజలు ఓట్లేయాలి ఎవరు ఓట్లేయాలి దళిత బంధు రేవంత్ రెడ్డి గారి ద్వారా అందుకున్న దళితులు ఓట్లు వేయాలన్నా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలు చేసినందుకు పన్నెండు లక్షల అభయ హస్తం ఇచ్చినందుకు దళితులు గిరిజనులు వేయాలన్నా నాలుగు వేల పెన్షన్లు ఇచ్చినందుకు ముసలోళ్ళు వాళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు పిల్లలు వేయాలన్నా లేకపోతే నువ్వు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నందుకు మహిళలు వేయాలన్నా ఎవడేయాలి నీకు ఓటు లేకపోతే నువ్వు ఎగ్గొట్టినందుకు రైతు బంధు రైతులు వేయాలన్నా ఎవడేయాలి ఎందుకు వేయాలి ఏ వర్గం సంతోషంగా ఉంది చచ్చిపోతున్న ఆటో డ్రైవర్లు వేయాలని కోట్లు ఎవలేయాలి ఏ వర్గం సంతోషంగా ఉంది ఇది తెలంగాణలో ఒకటే ఒక వర్గం సంతోషంగా ఉంది రేవంత్ రెడ్డి ఆయన తొట్టి గ్యాంగ్ ఒకటి ఉంటుంది పేర్లు చెప్పండి చెప్తా కానీ ఇప్పుడు వద్దు మరోసారి చెప్తా ఆ తొట్టి గ్యాంగ్ మాత్రం బాగా భయంకరమైన దోపిడి దండుపాలెం ముఠాలెక దోచుకునే పనులు ఉంది వాళ్ళు మాత్రం సంతోషంగా ఉన్నారు బిల్డర్లను గోకుడు కాంట్రాక్టర్లను గీకుడు ఆ పనుల మాత్రం ఫుల్ ఉన్నారు బిజీ బిజీగా ఉన్నారు నేను ఒక్కటే అడుగుతున్నా బ్రదర్ ఒక్క కొత్త స్కీమ్ అమలు కాదు ఇచ్చిన ఒక్క మాట నెరవేరదు కానీ ఇప్పుడు అప్పు రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు రెండు లక్షల కోట్లకు చేరుతుంది ఏడవవుతున్న పైసలన్నీ బడ్జెట్ కాకుండా రెండు లక్షల కోట్ల అప్పు రైతు బంధు రాదు రుణమాఫీ సంపూర్ణంగా జరగదు మహిళలకు రెండు వేల ఐదు వందలు రాదు పెద్ద మనిషి ఒక పెన్షన్ నాలుగు వేలు రాదు ఒక ఇల్లు కట్టింది లేదు ఒక చెక్ డ్యామ్ కట్టింది లేదు ఒక చెరువు తవ్వింది లేదు ఒక ఇటుక పెట్టింది లేదు ఏడవుతున్నాయి పైసలన్నీ మొత్తం మంచిగా ఢిల్లీకి టిక్ టింగ్ టంగానేది టకీ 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 టకీమని చెప్పి ఢిల్లీలో మాత్రం రాహుల్ గాంధీ ఖాతాల ఖార్గే గారి ఖాతాల ప్రియాంక ఖాతాల కేసీ వేణుగోపాల్ ఖాతాల సీఎం గారు తెలంగాణను ఏటీఎంగా మార్చి అద్భుతంగా నడుపుతున్నాడు ఈయనను ఇలా మా సోషల్ మీడియాలో పెట్టుకునే ముద్దు పేరు సీఎం పేటీఎం అని ఒక యాప్ ఉంటుంది మీకు ఐడియా ఉండొచ్చు ఈయన పేరేమో పేసీఎం సీఎం గారు మంచిగా తెలంగాణను ఏటీఎంగా మార్చిండు టకీ టకీమని ఏఐసీసీలో మాత్రం మూత మోగుతుంది కొత్త బిల్డింగ్లు కడతాను కొత్త కొత్త ఆఫీసులు తెరుస్తాను ఈయన పదవి మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది కాపాడుకుంటాను గది తప్ప ఓటేస్ట్ అయితే నీకు ఇక్కడ ఎవడు కూడా లేడు వందనా వాన్ని పొందనా అని అందుకే అన్నా ముఖ్యమంత్రి గారంటే గౌరవం ఉంది కానీ ఇక ఆ మాట అనక తప్పలేదు ఇక అస్సలైన కోవట్టే ముఖ్యమంత్రి బ్రదర్కి ఏం చెప్పాలి నీకు అసలు అస్సలు ముఖ్యమంత్రికి అసలు కోవట్టు రాష్ట్రంలో నడుస్తున్నది ప్రజాపాలన కాదు రాష్ట్రంలో నడుస్తున్నది కోవట్టు పాలన చంద్రబాబు నాయుడు గారి కోవట్టు ఇవాళ రాష్ట్రాన్ని వెళ్తున్నాడు ఇది వాస్తవం తమ్ముడు ఆ ఎమ్మెల్యే గారిని నేను అభినందిస్తున్నా వాస్తవం కనీసం కాంగ్రెస్ ఒక్కడన నిజం చెప్తుడు మిగిలిండు ఆ ఎమ్మెల్యే గారిని నేను అభినందిస్తున్నా ఎందుకంటే కరెక్ట్ ఆయన చెప్పింది రాష్ట్రంలో నడుస్తున్నది పక్కా కోవట్టు పాలన ఇక్కడి నీళ్లను ఆంధ్రాకి ఎట్లా తరలించాలని కోవట్టు పాలన ఇక్కడి నిధులు ఢిల్లీకి ఎట్లా తరలించాలనే కోవట్టు పాలన ఇక్కడి నియామకాలను ఆదిత్యనాథ్ దాస్ గారిని తెచ్చి మొన్నటిదాకా తెలంగాణకు వ్యతిరేకంగా ఏళ్ళు పనిచేసిన ఆదిత్యనాథ్ దాసు ఆయనని తీసుకొచ్చి ఎవడన్నా పెడతాడా సాగునీటి సలహా రంగం అది సాగునీటి సలహాదారి పెడతారా ఎవడన్నా నిన్న దాకా పదేళ్ళు నీకు వ్యతిరేకంగా పనిచేసిన వాడట ఇవాళ వచ్చి న్యాయం చేస్తారట ఏమన్నా మె మిడకాయమి తలకాయని వాడు చేసే పని అయినా అందుకే అంటున్నా రాష్ట్రంలో జరుగుతున్నది బ్ర కరెక్ట్గా కోవట్టు పాలన దిస్ మ్యాన్ ద చీఫ్ మినిస్టర్ ఇస్ ద కోవర్ట్ అనే డౌటే లేదు అలా అనుమానం ఏముంది మీకు థ్యాంక్ యూ బీసీ రిజర్వేషన్ల విషయంలో మా పార్టీ ఇక్కడ కాదు శాసనసభలోనే మేము కడిగి పారేసినాం మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అట్లాగే మా పార్టీ తరఫున మాట్లాడిన గంగుల కమలాకర్ గారు ఆ రోజే ప్రభుత్వాన్ని మేము చాలా స్పష్టంగా చెప్పినాం మీరు బీసీలను మోసం చేస్తున్నారు మీకు స్పష్టంగా తెలుసు మీ బీసీ డిక్లరేషను చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిది మీకు తెలుసు తెలిసి తెలిసే బీసీలను మోసం చేస్తున్నారని అసెంబ్లీ వేదికగానే కడిగినాం నేను ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తున్నాను బ్రదర్ ఈ ప్రభుత్వం చేత మోసబ మోసగించబడని వాళ్ళు ఎవరు లేరు బీసీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ అని మోసం దళితులను గిరిజనులను అభయ హస్తం పన్నెండు లక్షలు ఇచ్చేస్తా అని చెప్పి అట్లా దగా చేసిండు మైనారిటీలను సప్లాన్ అని చెప్పి దగా చేసిండు ఈ వర్గం ఆ వర్గం అని కాదు బ్రదర్ మహిళలను మోసం రైతులను మోసం యువతను మోసం అందరినీ మోసం ఇక మోసాల పరంపర గురించి నాలుగు వందల ఇరవై హామీల గురించి బోలెడు కాలం ముందు మాట్లాడుకునేందుకు టైం ఉంది నా రిక్వెస్ట్ మీతో ఈ డెబ్బై రెండు గంటల గడువు ఎనిమిది తారీఖు నాడు పదకొండు గంటలకు అందరం సమాజిగూడ ప్రెస్ క్లబ్లో కలుసుకుందాం మిగతా విషయాలన్నీ విస్తారంగా అక్కడ మాట్లాడుకుందాం థ్యాంక్ యూ